చెక్క ముక్క రూపాన్ని మార్చి గుజ్జుగా చేయొచ్చు. దాన్ని గుజ్జు అని పిలుస్తాం. గుజ్జుని ప్రాసెస్ చేస్తే పేపర్ తయారవుతుంది. పేపర్ కట్ చేసి కుడితే నోట్బుక్ తయారవుతుంది. ప్రింటింగ్ చేస్తే అది ఒక పుస్తకం అవుతుంది. అది చిరిగిపోతే వేస్ట్ పేపర్ అవుతుంది. కాల్చేస్తే బూడిదవుతుంది. దాని పేరు రూపం మారుతూ వచ్చింది. సేమ్ మనిషి కూడా అంతే. మనిషి రకరకాల రూపాలలో ఉంటాడు. రకరకాల పేర్లతో మనిషిని పిలుస్తూ ఉంటాం. ఓకే, సో చివరికి ఈ బూడిదలాగే అయిపోతుంది. పేపర్ బూడిద కాలితే ఎలాగవుతుందో అలాగే అయిపోతుంది. కానీ ప్రతి దాంట్లోని కూడా సత్ చిత్ ఆనంద రూపాన్ని నీవు లోతుగా పోతే గ్రహించవచ్చు. సచ్చిదానంద రూపాన్ని గ్రహించవచ్చు అన్నింటిలోని. అలా గ్రహించినప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలోని మీరు అర్థం చేసుకుంటే అంతా ఒక్కటే. అది గుజ్జైనా చెక్కే, అది వేస్ట్ పేపర్ అయినా చెక్కే, అది బూడిదైపోయినా చెక్కే. అర్థం చేసుకున్నారు కదా. కాబట్టి ఇది సత్యం. ఇది తెలుసుకోవడం జ్ఞానం, ఆనందం. రకరకాల రూపాలలో దాన్ని మీరు అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు ఆనందం. ఇలా మనుషులు కూడా రకరకాల వర్ణ వ్యవస్థలలో, రకరకాల వ్యవస్థలలో ఉన్న దీనిలో లోతుగా చూస్తే మీకు ఈ అన్నిట్లోని చెక్క ముక్కే కనిపించాలి. మీకు పేపర్లో చెక్క ముక్క కనిపించాలి, ప్రింటింగ్ పుస్తకంలో చెక్క ముక్క కనిపించాలి. అలాగే ఈ సచ్చిదానంద రూపం ప్రతి మనిషిలోని కనిపించాలి. అప్పుడు మీకు ఏ భేదాలు ఉండవు, అందరూ ఐకమత్యంగా బ్రతుకుతారు. ఎదురు మనిషిలో ఉన్నది నాలో ఉన్నది ఒక్కటే సచ్చిదానంద రూపమే అని తెలుసుకుంటారు. దీనికి అసలు లోతుగా పోయి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. సత్ అంటే సత్యము, చిత్ అంటే స్పృహ లేక చైతన్యము, జ్ఞానము, ఆనంద్ అంటే ఆనందము. అప్పుడు దేశమంతా సౌఖ్యంగా ఐక్యంగా ఉంటుంది.